ఘనంగా సంక్రాంతి సంబరాలు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి బొండా జగన్నాథం.
ఘనంగా సంక్రాంతి సంబరాలు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి బొండ జగన్నాథం. గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డు పరిధిలో జిల్లా ప్రాథమిక పాఠశాల ముందస్తు సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఎనభై ఏడవ వార్డు కార్పొరేటర్ బొండ జగన్నాథం అలియాస్ జగన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుస్తకాలతో కుస్తీ పట్టే విద్యార్థులకు పండుగ విశిష్టతను సాటేల సాంప్రదాయాల దుస్తులు ధరించి భోగిపళ్ళు వేసి సంక్రాంతి పాటలకు చిట్టిపొట్టి స్టెప్పులు వేసి సందడి చేశారు. గెలుపొందిన వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేయించారని అన్నారు. మన సాంప్రదాయాన్ని మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు మర్చిపోకుండా పిల్లలకు బోధపడేలా చేస్తున్న ఇంత మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసిన స్కూల్ యాజమాన్యం వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమంలో అభివృద్ధి కమిటీ చైర్మన్ విజయరామరాజు, జిల్లా కార్యదర్శి కల్లేపల్లి శ్రీనివాస్ వర్మ, సీనియర్ నాయకులు సిరసపల్లి బాబురావు, జాన్ రమేష్, పాల్, స్కూల్ యాజమాన్యం వారు, పిల్లలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కార్యక్రమానికి సభాధ్యక్షులు మనోజ్ మాస్టర్ గారికి, మన హెచ్ఎం హెచ్ఎం గారికి, అలాగే విజయరాజు గారికి, అలాగే కల్లేపల్లికి గాంధీ రమేష్ గారికి, అలాగే బాబురావు గారికి, అర్జున్కు, అలాగే డేవిడ్ డేవిడ్ నేను కన్ఫ్యూజ్ అవుతుంది డేవిడ్ గారికి, ఇక్కడ విచ్చేసిన ఉపాధ్యాయులకు, అలాగే పిల్లలందరూ కూడా మా ఆశీస్సులు. మరి అందరికీ మరొక మారు హ్యాపీ న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి హెచ్ఎం గారు, మా సూర్యప్రకాష్ గారు అయితే మాత్రం ఎప్పుడు కూడా ఈ ప్రాంతం, ఈ స్కూలు కొంచెం బాగా అభివృద్ధి చెందాలని మంచి ఆలోచనతోనే మంచి మంచి కార్యక్రమం చేసాం. మరి ఈ మధ్యకాలంలో కూడా ఏదైతే నెట్ బాల్ విషయంలో కూడా స్టేట్ వైడ్గా మనం ప్రోగ్రామ్ కండక్ట్ చేసాం, గెలుచుకున్నాం. మనమే గాజువాకే నెంబర్ వన్ స్థానం, విశాఖ నెంబర్ వన్ స్థానం ఉన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి అలాగే మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలతో భాగంగా మరి ఈ గ్రౌండ్ అయితే ఎలా తయారు చేసామో, మరి ఇక్కడ మనలందరూ కూడా మంది చాలా మంది స్పోర్ట్స్ మెన్ తయారు చేయాలని ఒక మంచి ఆలోచనతోనే గౌరవ శాసనసభ్యులు గారు కానీ మేము కానీ ఉన్నాం. మరి అలాంటిది మేము ఈ ప్రాంతంలో ఎవరైనా వేల ఎకరాలు ఇచ్చి, వేల స్టీల్ ప్లాంట్ వేల ఎకరాలు ఇచ్చి మాకు సరైన ఆట స్థలం లేదు. దానికి గాను మరి గత గవర్నమెంట్లో తెలుగుదేశం పార్టీ హయాంలో గౌరవ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు రెండు కోట్లు జీవో తేవడం జరిగింది. ఇక్కడ సిద్ధార్థ నగర్ పక్కన ఉన్నటువంటి ఒక మంచి గ్రౌండ్, నాలుగు ఎకరాల ముప్పై సెంట్లో గ్రౌండ్ ఉంది. ఆ ప్లేస్ తయారు చేయాలని చెప్పి ఒక మంచి ఆలోచనలు ఉన్నాం.
మరి ఇప్పుడు అది అనివార్యంగా ఆగిపోయింది. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఈ మధ్య కాలంలోనే ఈ ప్రాంత వాసులకి ఎనభై ఏడవ వార్డు ఎనభై ఆరో వార్డుకి ఉమ్మడిగా ఉన్నటువంటి ప్లేస్ కాబట్టి దాన్ని ఒక మంచి గ్రౌండ్ తయారు చేసి ఎనభై ఏడవ వార్డు ప్రజలందరూ కూడా అంకితం చేయాలని చెప్పి అనుకుంటున్నాం. అక్కడ నాలుగు ఎకరాల ముప్పై సెంట్లలో రేపు వచ్చే కౌన్సిల్లో మాత్రం సుమారు రెండు కోట్లతో చుట్టూ ప్రహారీ వేసి ఒక మంచి గ్రౌండ్ అందించడానికి ప్రతిపాదనలు ప్రయత్న వేయడం జరిగింది. కావున మరి మీ అందరికీ కూడా మరి ఈరోజు సంక్రాంతి రోజు చాలా నిండుగా అందరూ కూడా వాణిలతోని లంగా జాకెట్ మంచి మంచి డ్రెస్సులు వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే సంక్రాంతి వేడుకలు మరి మీ అందరికీ మాస్టర్ గారు చెప్తారు, సంక్రాంతి అంటే భోగి, కనుమ, పెద్ద పండుగ, కనుమ, ముక్కనుమ. మరి నాలుగు రోజులు కూడా ఏదైతే మన పూర్వీకుల ఆచారాలు, మనం ఏది చేసినా సరే మన ఆచారాలు మన ఇంటిని కూడా ఎప్పుడు మర్చిపోకూడదు. మన ఇంట్లో మన పెద్దలు మనకి ఎంత కష్టపడి ఈ రోజు చదువు చెప్పించి మీకు అనేకమైన విధంగా పుట్టిన దగ్గర నుండి పెరిగే వరకు, పెరిగిన తర్వాత మీ పెళ్ళిళ్ళు చేసి అలాగే ముందుకు పంపుతున్న పెద్దల్ని మరవకూడదు. అలాగే మన పూర్వీకులు ఎన్నో ఆచారాలు పెట్టి ఏదైతే సంక్రాంతి రోజు వచ్చిన పంటల నుండి వచ్చిన ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఆ రోజు పండగ వాతావరణం క్రియేట్ చేసి మరి ఆ రోజు అందరికీ కూడా పిండి వంటలతోని మన చుట్టాలు పిలుచుకొని బంధువులు పిలుచుకొని అందరినీ ఆహ్వానించి ఆ రోజు చక్కగా అందరూ కలిసి భోజనం చేయడం జరుగుతుంది. ఎందుకంటే నిత్య ఈ ఈ రోజుల్లో కూడా నిత్య జీవితంలో ఇటు అందరూ ఒకసారి ఆలోచించాలమ్మా. ఇటు ఈ రోజుల్లో తల్లి తండ్రి ఇద్దరు పనిచేస్తే గానీ జరగని పరిస్థితులు ఉన్నాం. ఈ రోజు నిత్యావసర ధరలు పెరిగిపోయాయి, అన్ని రేట్లు పెరిగిపోవడం వల్ల ఇటు భార్యాభర్తలు ఇద్దరు కూలి పనులకు వెళ్తే గానీ మిమ్మల్ని చదివించే పరిస్థితి. ఈ రోజు మీరు ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నారంటే మీకు స్కూల్ వారు భోజనం పెడుతున్నారు, బట్టలు ఇస్తున్నారు, మంచి ఉపాధ్యాయులు, సీనియర్ ఉపాధ్యాయులు ఇస్తున్నారు. మరి అలాంటిది మరి మీకు అదే ప్రైవేట్ స్కూల్ చదివించాలంటే చదివించలేక కదా మీ మీ తల్లిదండ్రులు ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. ఇవాళ ఎంతో మంది ప్రైవేట్ స్కూల్ దగ్గర పరిగెడుతున్నారు. ఇవాళ తెలుసుకొని మళ్ళీ హై స్కూల్లోనే బ్రహ్మాండమైన ఇచ్చే విద్యను అందిస్తారు మంచి ఆలోచనతోనే తిరిగి మళ్ళీ ఫీజులు కట్టలేక ఇంకో విధంగా మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుంది. కాబట్టి మరి ఒక మంచి ఉపాధ్యాయులు చెప్పే ఆలోచించాలి, చక్కగా ముందుకెళ్ళాలి. మన పూర్వీకుల తాలూకు ఆచారాలన్నీ కూడా, మన పూర్వీకులు ఏదైతే పండుగ ఆచారాలను కూడా నెమరవేరుస్తూ ఈరోజు స్కూల్లో మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి స్కూల్ యాజమాన్య స్కూలు మన హెడ్ మాస్టర్ గారికి అందరూ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఉదయం అన్ని మనం మాట్లాడుకున్నాం. ప్రాశస్త్యత ఏంటి, సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ, వీటన్నిటి గురించి కూడా తెలుసా చక్కగా చెప్పారు మీకు. మన సాంప్రదాయాలు అవి కూడా మనం మర్చిపోకుండా ఇవన్నీ కూడా ఏం చేయాలి, ఇంట్లో మీ తల్లులు చెప్తారు ఇవాళ ఇలా తలంటి పోసుకో, లేకపోతే ఇలా చేయి అలా చేయని, అవన్నీ కూడా ఫాలో అవుతూ రేపు మీరు మార్గదర్శకత్వం వహించాలి మీ కుటుంబాలకి. అందుకే అవన్నీ కూడా మనం ప్రతి విషయం కూడా తెలుసుకోవాలి అందరూ. అలాగే మన అన్ని అన్ని రంగాల్లో ముందుకు పోతున్నాం. స్పోర్ట్స్ లోనైతేనేమి, అకాడమిక్స్ లో అయితేనేమి, ముఖ్యంగా కల్చరల్ ఇప్పటికిప్పుడే మన కల్చరల్ మేడం చాలా చక్కగా రెడీ చేశారు. అలాగే మనకి ఈ కార్యక్రమాలు మూడు రోజుల్లో విచ్చేసే హరిదాసులు, అలాగే అన్ని అందరూ కూడా రెడీగా ఉన్నారు కల్చరల్ యాక్టివిటీస్ చేయడానికి. అలాగే ఈరోజు మన పాఠశాలలో జరుపుకున్న కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కార్పొరేటర్ గారు జగన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.